సంపూర్ణ వందే మాతర గేయం భావం చక్కగా తెలుసుకుందామా? వందేమాతరం, వందేమాతరం, సుజలా సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలాం మాతరం, వందేమాతరం. జనని నీకు వందనం. పుణ్యప్రదములైన గంగా యమునా నది జీవనదులను కలిగిన దానవు, మధురఫల భరితవు, మలయ పర్వతముల నుండి వీచే గాలుల చేత చల్లదనాన్ని పొంది మా సేద తీర్చే వాత్సల్యపూర్ణవు అయిన తల్లి నీకు నమస్కరిస్తున్నాను. సుప్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ చోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం, వందేమాతరం. స్వచ్ఛమైన తెలి వెన్నెల చేత పరవశించిన రాత్రులు కలిగిన దాను, వికసించిన పారిజాత సుమాలతో శోభించే నిత్య మంగళ రూపానివి, దరహాస చంద్రికలతో మాపై ప్రేమామృతాన్ని కురిపించే వాత్సల్య పూర్ణవు తల్లి నువ్వు. లలిత పద సంభరిత సంభాషణ చతురవు అయిన తల్లి నీకు ప్రణామములు. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే, కోటి కోటి భుజై ధృతకర కరవాలే, అబలాకేనో మాయి తో బలే బహుబలదారిణి నమామి తారిణి రిపుదలవారిణి మాతరం, వందేమాతరం. విజయ యాత్ర సంరంభోత్సవ సమయంలో అసంఖ్యాక ప్రజల గొంతులలో నినదించే జయ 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 ధ్వానానివి, జయ జయ ధ్వానానివి అనగా శబ్దానివి నీవు. కోట్లాది భుజాలపై ధరింపబడిన పదునైన ఖడ్గ సముదాయం కలిగిన దానవు. అధికాధిక బల సంపన్నురాలవైన ప్రచండ శక్తి స్వరూపిణివి అయిన నిన్ను అబల అని పేర్కొనటంలో ఔచిత్యం లేదు. తల్లి, శత్రుమూకలను సంహరించగల బలోపేతం అయిన వీరమాతవు నీవు. ప్రాణికోటి సకల దుఃఖాలను పోగొట్టి తరింపచేయగల దానవు నీవే తల్లి. తుమి విద్యా తుమి ధర్మ తుమి హృది తుమి మర్మ త్వం హి ప్రాణః శరీరే బహుతే తుమి మా శక్తి హృదయే తుమి మా భక్తి తోమారయి ప్రతిమా గడి మందిరే మందిరే వందేమాతరం. నీవే సమస్త జ్ఞానానివి, ధర్మానివి, సకల జీవకోటిలో చేతనా కేంద్రమైనటువంటి హృదయస్థానానివి, సకల జ్ఞాన సారానివి, నీవు సమస్త జీవుల ప్రాణానివి. నీవు మమ్ములను దివ్యబల సంపన్నులుగా పెంచి పోషించే వీరమాతవు. నీవు అరివీర భయంకరమైనటువంటి మా భుజాంతర్నహితమై ఉన్న శక్తికి నీవే కదా అమ్మా. అమ్మా, మా అందరి హృదయాలలో జనించే భక్తి రూపానివి నీవే. ప్రతి మందిరంలోనూ నీ దివ్యమంగళ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటాము. త్వం హి దుర్గా దశ ప్రహరణ ధారిణి కమలా కమలదళ విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందేమాతరం. దశ విధ ఆయుధ ధారిణి అయిన దుర్గవు నీవు. సకల సంపద ప్రదాయిని అయిన లక్ష్మీదేవివి నీవు. విద్యాప్రదాయిని అయిన సరస్వతీమూర్తివి నీవు. తల్లి, నీకు అభివాదములు. అనంత ఐశ్వర్య ప్రదాతవు, అనన్య సామాన్యురాలివి, పుణ్య ప్రజల పూర్ణవు, అన్నపూర్ణవు అయిన మాతృమూర్తి నీకు వందనాలు. శ్యామలా సరళా సుస్మితా భూషితా ధరణి భరణి మాతరం వందేమాతరం వందేమాతరం. సస్యశ్యామలవు, సరళ వర్తనివి, మందస్మితక వదనారవిందవు, సకలాభరణ భూషితవు అయిన మాతృమూర్తి విశ్వజనని, నీకు శతాధిక వందనాలు, శతసహస్ర ప్రణామములు. భారత్ మాతాకి జై. సర్వేజన సుఖినో భవంతు.